Hi friends, welcome to Neelus channel. ఈరోజు మనం 10 మినిట్స్లో రెడీ అయిపోయే కరాచీ హల్వా తెలుసుకుందామండి. ముందుగా కావాల్సింది ఒక కప్పు కార్న్ఫ్లోర్ వేసుకున్నా నేను. దానిలో 2 కప్స్ వాటర్ పోసుకుని బాగా మిక్స్ చేస్తున్నాను. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే స్వీటు చాలా బాగా వస్తుంది. ఉండలు లేకుండా బాగా మంచిగా కలుపుకోవాలి. తర్వాత సేమ్ అదే కప్పు కొలతతోటి 2 కప్పులు షుగర్ వేస్తున్నా నేను. ఆ తర్వాత ఒక అరకప్పు వాటర్ పోసుకుని దాన్ని బాగా పాకం ఇలా కరిగేలాగా ఉంచుకుంటే సరిపోతుందండి, ఎక్కువగా అవసరం లేదు. ఇలా కరిగిన తర్వాత మనం ఎప్పుడైతే కలిపి పక్కన పెట్టుకున్నామో ఆ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని దీనిలో నేను వేస్తున్నాను. ఇది వేస్తూ కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. బాగా హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోండి. ఇలాగా బాగా చిక్కపడేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి, మీరు ఆపకూడదు. 10 నిమిషాల్లో అయిపోతుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, చిక్కగా అయిపోయింది. ఇలా అయిన తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకున్నా నేను. ఇలా మిక్స్ చేస్తూనే దీనిలో మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. బాగా దగ్గర అయ్యేంత వరకు చేసుకోవాలి. చూడండి, దగ్గర పడేంత వరకు ఇలా కలుపుతూనే ఉండండి. ఎక్కువగా ఇలాగా మీరు పాకం వచ్చేంత వరకు తిప్పి ఇంకా దగ్గర వచ్చేంత వరకు ఇలా ఇలా తిప్పి బాగా చేయడం వల్ల ఏంటంటే బయట స్వీట్ షాప్ స్టైల్లో టేస్ట్ సేమ్ అలాగే ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఫుడ్ కలర్ వేస్తున్నా నేను. ఈ కరాచీ హల్వా ఏంటంటే ఈ కలర్ ఉంటేనే బాగుంటుందండి. పిల్లలకి చేసుకోవాలంటే వితౌట్లో కూడా చేసుకోవచ్చు మీరు, కలర్ లేకుండా. చూడండి, బాగా మిక్స్ చేయండి. బాగా పాకం దగ్గరకు వచ్చేంత వరకు మిక్స్ చేసిన తర్వాత ఇలా అయిపోతుంది. తర్వాత దీంట్లో డ్రై ఫ్రూట్స్ మీకు ఇష్టం వచ్చినవి వేసుకోవచ్చండి. నేను ఓన్లీ జీడిపప్పు వేస్తున్నాను. బాదం, పిస్తా, జీడిపప్పు అన్నీ కలిపి ఇలా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని ఇంకో 2 నిమిషాలు ఇలాగే బాగా తిప్పుకోండి. ఇలా తిప్పిన తర్వాత నెయ్యి రాసుకున్న బౌల్లోకి ఇలా వేసేసుకోండి. వేసుకున్నాక దీన్ని ఓన్లీ ఒక 1 అవర్ పాటు, అంటే చల్లగా అయ్యేంత వరకు మనం పక్కన ఉంచితే చాలు, ఎక్కువగా అవసరం లేదు. చల్లగా అయిన తర్వాత డిమోల్డ్ చేసేసుకోండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు నేను చేసి చూపిస్తాను మీకు. డిమోల్డ్ చేసి 1 అవర్ అయిపోయింది. చూడండి, ఎంతో ఈజీగా వచ్చేస్తుంది. అంతే అండి, 10 నిమిషాల్లో అయిపోతుందండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. పిల్లలకి అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ కావాలన్నా, మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా కానీ ఇలా ఇంట్లో ఈజీగా చేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.